శ్రీమన్మహాభారతము 277వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 178వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, వశిష్ఠ మహర్షి తన మనవడైనటువంటి పరాశరుడికి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరాశర, ఎప్పుడైతే క్షత్రియులంతా ఆ బ్రాహ్మణ స్త్రీని ప్రార్థన చేశారో వారికి చూపును, దృష్టిని అనుగ్రహించమని, అప్పుడు ఆ బ్రాహ్మణ స్త్రీ నా కుమారరత్నమైనటువంటి ఔర్వుడినే ప్రార్థన చేయండి అని చెప్పింది. అట్లా చెప్పగానే ఆ రాజులంతా ఆ ఔర్వుని దగ్గరికి వెళ్ళి అనుగ్రహించమని కోరారు. అప్పుడు అతడు అనుగ్రహించాడు. ఆ తర్వాత ఇక చక్షుంషి ప్రతిలబ్ధాచ ప్రతిజగ్ముః తతోనృపాః, రాజులందరికీ మళ్ళీ చూపు వచ్చింది. ఇక అక్కడి నుంచి వారు వెళ్ళిపోయారు. అయితే ఓ పరాశర, ఆ ఔర్వుడు సర్వలోకాలకు పరాభవాన్ని చెయ్యాలి అని భావించాడు. సర్వలోకాలను పూర్తిగా నాశనము చేయాలి అనేటటువంటి ఆలోచనలోనే ఉండిపోయాడు. ఆ కుమారుడు తన యొక్క వంశస్థుల యొక్క, అంటే భృగువంశస్థులను వధించారు కనుక క్షత్రియులు వారికి ప్రతీకారము చెయ్యాలి అని అనుకొని సర్వలోకాలను నాశనము చెయ్యాలనుకొని ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఎదిగాడు ఆ ఔర్వుడు. పితరులందరికీ కూడా ఆనందాన్ని కలిగించాలి అని తీవ్రముగా తపిస్తూ ఉండేటటువంటి ఆ ఔర్వుడు సకల లోకాలను కూడా తప్పింపచేశాడు. అయితే పితృలోకము నుండి పితరులందరూ వచ్చి అతనితో ఈ రకంగా అన్నారు. ఓ ఔర్వా, నీ తీవ్రమైనటువంటి తపఃప్రభావాన్ని చూచాం.
ఇక లోకాలను అనుగ్రహించు, క్రోధాన్ని నియంత్రించుకో. నాయనా, క్షత్రియులంతా మమ్మల్ని హింసించినప్పుడు మేము అసమర్థులమై మన వంశవధను ఉపేక్షించాము అని నువ్వు అనుకోకు. నాయనా, అప్పటికే మా ఆయుష్ అంతా బాగా మించిపోయింది. ఇక మేమే స్వయముగా క్షత్రియులు మమ్మల్ని సంహరించడానికి అంగీకరించాం. అది ఎట్లా చేశామంటే, ఒకానొక భృగువు ఇంటిలో త్రవ్వి ధనాన్ని దాచిపెట్టటం అదంతా మేమే చేశాం. మా పైన క్షత్రియులకు కోపము కలగాలి అనేటటువంటిదే మా కోరిక. ఓ ఔర్వా, స్వర్గానికి వెళ్ళాలి అని అనుకున్నటువంటి మాకు డబ్బుతో పనేమి? సాక్షాత్తుగా కుబేరుడే మాకు ధనరాశిని తెచ్చి ఇచ్చాడు. నాయనా, మమ్మల్ని ఏ రీతిగానూ మృత్యువు వశము చేసుకొనలేకపోయినందువలన మేమంతా కలిసి అందరి సమ్మతితో ఈ ఉపాయాన్ని అవలంబించాం. ఆత్మహాచ పుమాంస్తాత న లోకాన్ లభతే శుభాన్. ఆత్మహత్య చేసుకున్నటువంటి వాడు పుణ్యలోకాలకు పోలేడు. అందుకని మేము బాగా ఆలోచించే మమ్మల్ని మేము చంపుకోలేదు. అయితే ఓ ఔర్వా, నువ్వు ప్రస్తుతము చేయాలి అని అనుకునేటటువంటి సర్వలోకాలను నాశనము చేయాలి అని అనుకునేటటువంటి పని మాకు ఇష్టమైనటువంటి పని కాదు. సర్వలోకాలను పరాభవించటం అనేటటువంటిది పెద్ద పాపం. దాని నుండి నియచ్ఛేదం మనఃపాపాత్ సర్వలోక పరాభవాత్, దాని నుండి నువ్వు నీ మనస్సును మరల్చుకో. నాయనా ఔర్వా, మా వధీహి క్షత్రియాంస్తాత నల్లోకాన్ సప్తపుత్రకా. క్షత్రియులను చంపవద్దు, సప్తలోకాలను సంహరించవద్దు. నీ తపస్సును, నీ తపఃప్రభావము వలన నీలో ఏర్పడినటువంటి తేజస్సునంతటిని కూడా నాశనము చేసే క్రోధము ఇప్పుడు నీలో ఏర్పడింది. ఆ క్రోధాన్ని విడిచిపెట్టు. క్రోధం జహి, ఆ క్రోధాన్ని విడిచిపెట్టు అంటూ పితృదేవతలందరూ ఔర్వుడితో చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.